ముక్కోటి ఏకాదశి సందర్భంగా గోదావరిఖని ప్రాంతంలో వైష్ణవ ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి.
మంగళవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా పలు వైష్ణవ ఆలయాల్లో ఉత్తర ద్వార దర్శనం కోసం ఆలయాలను పూలతో తోరణాలతో అందంగా ముస్తాబు చేయగా భక్తులు వేకువ జాము నుండి ఆలయాలకు తరలివచ్చి ఉత్తర ద్వారం ద్వారా విష్ణుమూర్తిని దర్శించుకున్నారు. ఈ మేరకు గోదావరిఖని శ్రీ కోదండ రామాలయంలో వైకుంఠంలో మాదిరిగా ఏడు ద్వారాలను ఏర్పాటు చేయడంతో పాటు ఆలయ ప్రాంగణంలో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన వేదికపై దేవతల విగ్రహాలను ప్రతిష్ఠించారు. ఆభరణాలతో అందంగా అలంకరించారు. భక్తులు ఉదయం నుండే భారీ క్యూ లైన్లలో నిలబడి ఉత్తర ద్వారం గుండా ఆ స్వామివారిని దర్శించుకున్నారు. వారికి అర్చకులు తీర్థ ప్రసాద వితరణ చేశారు. అంతకుముందు రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ సతీమణి మనాలి ఠాకూర్, కోదండ రామాలయం చైర్మన్ గట్ల రమేష్, ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు, కాశీ విశ్వేశ్వర ఆలయం అర్చకులు వజ్జల వెంకటేశ్వర్లు స్వామివారి పల్లకిని ఊరేగించారు. అలాగే రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ క్యూ లైన్ ద్వారా ఉత్తర ద్వారం గుండా స్వామివారి దర్శనం చేసుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ ప్రధాన అర్చకులు మధుసూదనాచార్యులు, మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్, మనాలి ఠాకూర్ మాట్లాడుతూ ముక్కోటి ఏకాదశి రోజున స్వామివారిని ఉత్తర ద్వారం గుండా దర్శనం చేసుకోవడం మూలంగా చెడు ఆలోచనలు పోయి మంచి మార్గాన్ని అనుసరిస్తారని, అలాగే పాపాలు తొలగిపోతాయని తెలిపారు. ఆ స్వామివారి కృప అందరిపై ఉండాలని, అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలని కోరుకున్నారు.
ఈరోజు ముక్కోటి ఏకాదశి పండుగ పర్వదినాన ఈ యొక్క వైష్ణవ ఆలయాలలో భక్త మహాజనులందరూ కూడా ఇలా దర్శనాలు చేసుకోవడం అనేది ఆనవాయితీ. ఉత్తర ద్వార దర్శనం ద్వారా ఈ యొక్క స్వామివారిని దర్శనం చేసుకొని ఒక పుణ్యం కట్టుకోవాలనేటువంటి భక్త మహాజనులందరూ కూడా ఇలా దర్శనాలు చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఆ మహావిష్ణు, శ్రీరాముడు, వెంకటేశ్వర స్వామి, ఈ యొక్క లక్ష్మీ నరసింహస్వామి సకల దేవుల దీవెనలతోని నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఈ రామగుండం నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, అదేవిధంగా పెద్దపల్లి జిల్లా ప్రజలందరికీ, తెలంగాణలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఆ సకల దేవుళ్ళందరూ కూడా దీవించాలని, వాళ్ళందరూ కూడా నిండు నూరేళ్లు వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఈ యొక్క ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు ఈ యొక్క సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క ప్రాంతంలో ఉన్నటువంటి దేవాలయాల్లో అన్ని రకాలుగా ఈ పురోహితులు అనేక విధాలుగా సేవ చేసేటువంటి వాళ్ళు సేవలు అందిస్తున్నారు. వారికి అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు ఈ పుణ్యదినము
మీరు ఒక్కసారి నేను అటు పోతా తీర్థం పెట్టడానికి.
ఏకాదశి అనగానే మనందరికీ కూడా ఆ దేవాది దేవుడు వైకుంఠ ద్వారాల నుంచి చిన్నప్పటి నుంచి మేము వింటా ఉంటుండే, మా తల్లిదండ్రులు చెప్తా ఉండే, వైకుంఠ ఏకాదశి రోజు ఆ ద్వారం నుంచి వెళ్తే మన మనం మనం చేసిన పాపాలు అన్ని తొలగిపోయి ప్రతి ఒక్కరికి మోక్షము కలుగుతుందని పెద్ద తల్లిదండ్రులు చెప్పంగిన్న తర్వాత మధుసూదన్ చారి గారు, మా వెంకన్న కూడా నాకు ఇందాక చెప్తా ఉండే, ఈ రోజు ఎంతో ఆస్పిషియస్ డే, ఈ రోజు ఎంతో పవిత్రమైన రోజు.
అటే వస్తాను నేను, అటే వస్తా. జరగమ్మా అమ్మా, లోపలికి ఎవరు లేరుగా, నేను జరగమ్మా, అటు పోతా నేను.
రోజు నేను ఆ దేవాది దేవుణ్ణి ఈ రోజు మన అర్చకులు లేకపోతే ఏది లేదు, వాళ్ళ ద్వారా ఎంతో చక్కగా ఎంతో రంగరంగ వైభవంగా ఈ రోజు ఆ దేవుణ్ణి ఎంతో బాగా అలంకరించి ప్రతీది దీప ధూప అన్ని పద్ధతులు వేద పద్ధతులతోని ఆ తిరుపావై చదువుతుంటే నాకైతే చాలా ఆనందంగా అనిపిస్తా ఉంది.
శ్రీ సీతారామచంద్ర స్వామి వారి యొక్క ఆశీస్సులతో మన ఎమ్మెల్యే గారు ఇక్కడ రామచంద్ర వారికి కాకుండా అన్ని దేవాలయాలలో గోపురాలు మరియు ఎంతో ఉన్నతిగా మన పట్టణాన్ని తీర్చిదిద్దుతూ మా ఈ యొక్క ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రజలందరూ ఉత్తర ద్వార దర్శనం గుండా శ్రీ మహావిష్ణువు దర్శనం చేసుకుంటే ఇహము పరము అన్నీ కూడా కలుగుతాయని చెప్పి శాస్త్రం చెప్తుంది. కాబట్టి మనం అందరం కూడా ఈ యొక్క ఉత్తర ద్వార దర్శనంగా కోరుకుంటున్నాం. మన మేడం గారు కూడా ఈరోజు చక్కగా మేము అనుకున్న దానికన్నా ముందుగా వచ్చి ఈ యొక్క సేవలో అనువనువు వారు అనువదిస్తూ ఆ ఆ రామచంద్రుని యొక్క ఆశీస్సులు పొందారు, పొందుతారు ఎప్పటికి కూడా ఆయురారోగ్యేశ్వరి. మనమందరం కూడా పట్టణంలో ఉన్న మనమందరం కూడా ఆయురారోగ్యైశ్వర్యాలతో తులతూగాలని కోరుతూ మీ అందరికీ కూడా రామచంద్రుని యొక్క ఆశీస్సు ఉండాలని కోరుతూ.
అలాగే గంగానగర్ రంగనాయక స్వామి దేవాలయంలో కూడా భక్తులు ఉత్తర ద్వారం ద్వారా స్వామివారిని దర్శనం చేసుకున్నారు.
గోత్రవస్య రాజయనామస్య మల్లమ్మనామస్య భిక్షపతినామస్య శ్యామలనామస్య వీరాంశనామస్య విటికానామస్య సహ కుటుంబానామస్య మహాలక్ష్మీ గోత్రం అస్య యజమానస్య గోత్రోద్భవస్య వట్ల గోత్రవస్య వట్ల గోత్రవస్య సులోచనామస్య మోహనరావు దీప్తినామస్య వేదాంశనామస్య దేవాంశనామస్య మంగళనామస్య నవీనరావు సహ కుటుంబానామస్య యజమానస్య గోత్రోద్భవ ఐశ్వర్యాభివృద్ధ్యర్థం రంగనాథ స్వామి అష్టో నామస్య గారేశ్వరో కేశవాయ నమః, నారాయణాయ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణువే నమః, సూర్యాయ నమః, శ్రీకృష్ణాయ నమః. అస్య యజమానస్య గోత్రోద్భవాయ సుదర్శన గోత్రోద్భవస్య శంకరాచార్యనామస్య ఉమాదేవి నామ్నేం సాయికుమార్ నామస్య రమ్య రమ్యానామస్య ప్రియాంశి నామస్య సహ కుటుంబానాం.